Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల ఒకటవ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో పద్నాలుగు పదహైదు తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్లకు ప్రతి వాళ్ళ జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి, మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు, గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే పన్నెండు రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉండబోతుంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నప్పటికీ శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి సామాన్యముగా అటు ఇటు సమానముగా ఉండటం అనేటువంటిది జరుగుతున్నది. అయితే ఇక్కడ వివాహము చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు కొంచెము ఏదో చిన్నపాటి ఇంట్లో కాస్త వివాదాలతోనూ పోట్లాటలతోనూ ప్రారంభమై శుభము శుభసూచకముగా ముగుస్తుంది అనేటువంటిది గ్రహస్థితుల యొక్క ప్రభావం వలన తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులతో చిన్న చిన్న పోట్లాటలు, రగడలు ఇలాంటివన్నీ కూడా ఉండబోతాయి అనేటువంటిది ఈ మాసములో కూడా తెలుస్తూ ఉన్నది. ధనము యథావిధిగా రావాల్సినటువంటిది వస్తుంది, రావటానికి ఏమీ ఇబ్బంది ఉండదు, యథావిధిగా వచ్చేటువంటి ధనం వస్తుంది. అయితే ఇక్కడ లాభాలు, వ్యాపారపరముగా వచ్చేటువంటి లాభాలు ఇవి ఉంటాయి కదా. సహజంగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఇవి లాభాలు అనేటువంటివి వచ్చినా ధనము వ్యయం అనేటువంటిది కూడా ఉన్నది. అనూహ్యముగా వ్యయం చేయటం అనేటువంటిది కూడా కనపడుతూ ఉన్నది. మిత్రులతో సంప్రదింపులు అవి చేస్తారు మామూలుగా. అలాగే చిన్న చిన్న మిత్రులతో కూడా చిన్నపాటి వివాదాలు అనేటువంటివి ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్రాల యొక్క దర్శనం అనూహ్యముగా వెళ్ళేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. అలాగే మిగతా వృత్తి ఉద్యోగాల పరముగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. పై అధికారులతో చిన్న చిన్న ఇబ్బందులు, వివాదాలు అనేటువంటివి కూడా ఉంటాయి. అంతేకాకుండా అనూహ్యముగా ఆకస్మిక ధనలాభం అనేది కూడా ఉన్నది. అందువలన ఏది ఏమైనా మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నది మేషరాశి వారికి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉంటుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు చూపించుకుంటే మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.